హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఏంటంటే కొంతమంది కామెంట్లో పెడుతున్నారండి, అసలు ఎందుకు మొఖాలు ఎందుకు తీస్తున్నావు, వీడియోలు ఎందుకు తీస్తున్నావు అని. కాకపోతే నేను తీసే వీడియోలు ఏంటంటే చూడండి, ఈరోజు చికెను కట్ట వైట్ రైస్. అయితే ఎందుకు నేను ఇంత కష్టపడుతున్నా కదండి, అయితే నేను పెట్టే భోజనము ఇంకా కొంతమంది చూసి ఇంకా కొంతమంది సాయం చేస్తారని నేను వీడియోలు చేస్తున్నా, కానీ వేరే ఉద్దేశం అయితే కాదండి. ఏముంటుందండి దాంట్లో వేరే ఉద్దేశంలో తీయడానికి కూడా ఏముండదు కదా. మీరు ఎందుకంటే కామెంట్లు పెట్టే ముందు కొంచెము ఆలోచిస్తండి. అయితే నేను ఎందుకు ఇలా భోజనాలు పెడతానంటే నా మనసుకు నచ్చింది, నేను నా ఉన్న దాంట్లోనే కొంతమంది పెట్టాలి అనుకున్న భోజనము అంత మటుకే. కానీ వాళ్ళ మొఖాలు ఎందుకు తీస్తున్నావు, వాళ్ళు నిన్ను అన్నం అడిగితే వాళ్ళు బిచ్చగాళ్ళ, అలా ఇలా మాత్రం అనద్దండి. అలా అనడమే అసలు నాకే అసలు బాగోదు. వాళ్ళు అలా కించపరిచి మాట్లాడడమే నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను చేసే సేవ అలాంటిది. నన్ను చూసి ఇంకా పది మంది సాయం చేస్తారని నేను ముందుకొచ్చి వీడియో తీయగలుగుతున్నా, అంతేగాని దేని దీని మూలాన ఏమీ ఇదేం కాదండి. అయితే మామూలుగా నేను ఇలా భోజనాలు పెట్టి వీడియోలు తీస్తే అలా అంటున్నారు కదా, ఒక్కొక్కరు అయితే బట్టలు లేకుండా ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టు డ్యాన్సులు, వాళ్ళ కథలు, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళని ఏం అడగరు. చూడు, నేను పద్ధతిగా వెళ్ళాను, పద్ధతిగా వండి ఏదో నాకున్న దాంట్లో నేను పేదదాన్ని అయినా సరే వాళ్ళు కూడా నాలాంటి వాళ్ళని నేను కష్టపడి పెడుతున్నా కదా ఈ భోజనాలు. దీనికి మాత్రము ఎవరో ఒకరు కానీ అందరూ మంచిగానే పెట్టారు, కానీ ఎవరో ఒక్కరిద్దరు మాత్రం కొంచెము విధిగా పెడుతున్నారు నేను బాధ కలిగేలాగా. అది కూడా పెట్టద్దండి. ఎందుకంటే నేనేమి పెద్ద చెడ్డ పనులు ఏం చేయట్లేదు కదా, నేను చేసేది మంచి పని. ఏదో కొంచెం వాళ్ళు పని లేక బాట లేక అక్కడ కూర్చుంటారు, నేను వెళ్ళంగానే వస్తారు ఒక ముద్ద అన్నం పెడుతున్నా. అది కానీ నేను చేసేది ఆ డ్యాన్సులు ఈ డ్యాన్సులు ఆ వ్యవహారాలు ఈ వ్యవహారాలు అలాంటివి ఏం చేయట్లేదు కదా. నేను చేసేది ఒక మంచి పని. ఒక ఆకలితో ఉన్న వాళ్ళకి ఇంత కడుపు నిండా భోజనం పెడుతున్నాం. నేను మా ఆయన వెళ్ళి మేము చేసేది ఈ పని. ఆ డబ్బులు కూడా నా డబ్బులే, మాకెవరు ఇవ్వరు, కానీ మా ఖర్చులతోనే చేస్తున్నాం. చూ.